అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలను అందించేందుకు సిద్ధమైపోయారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా దాదాపు కోటి మంది వరకు కూడా రైతులు ఉన్నారు. ఆ కోటి మంది రైతులకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పంతొమ్మిది విడతల డబ్బులను గత ఫిబ్రవరి నెల వరకు కూడా పంతొమ్మిది విడతల కింద ఫిబ్రవరి కింద ఫిబ్రవరిలో మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా అందించడం జరిగింది. తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రెండు వేల రూపాయలను మరొకసారి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా మనకు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులు అప్డేట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైతే అప్డేట్ చేసుకోకుండా ఉన్నారో ఆ రైతులంతా కూడా మనకి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా అప్డేట్ అయ్యాయా లేదా, మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు వస్తాయా రావా, అలాగే ఏదైనా సరే గతంలో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే మరి ఆ పంతొమ్మిదో విడత కూడా కలిపి ఇప్పుడు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇరవై విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టి పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఈ విధంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేశాను. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్తో పాటు లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతన్నులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చూస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఈ విధంగా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. మీకు డబ్బులను అయితే ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నెల అంటే ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా విడుదలయ్యేటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం కల్పించాయి.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందండి.
మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి.
రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా.
ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో తొమ్మిది ఎకరాల్లో అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి పద్దెనిమిదో తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని ఇరవై తారీఖు అంటే ఈ ఇరవై ఎనిమిదో తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించిన ఈ అప్డేట్స్ అన్నీ మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.
ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు తప్పనిసరిగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా మనకి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే మనకు తెలంగాణలో రైతులకు పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక ఆగస్టు రెండు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నేను మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. మొత్తానికి ఆగస్టు రెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.